హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Magical hands and Garden లో ఈరోజు వీడియోలో లక్ష్మీదేవి అమ్మవారికి సమర్పించే కాసుల మాలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా ఈజీగా ఎంతో అందంగా మాలలు అయితే రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 మాలలు అయితే రెడీ చేస్తున్నాను. అందుకని వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా చెబుతాను. మనకి ఇంకా శ్రావణ మాసం అయితే రాబోతుంది కాబట్టి శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో అందంగా అలంకరించుకుంటాము కదా, అందుకే అమ్మవారి కోసం ఈ మాలల్ని కూడా తయారు చేసుకుంటున్నానండి. మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను కాయిన్స్ తీసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న కాయిన్స్ అన్నీ కూడా 5 రూపీస్ కాయిన్స్ అండి. 5 రూపీస్ కాయిన్స్లో కూడా ఇలా గోల్డ్ కలర్ కాయిన్స్ ఉంటాయి, అలాగే సిల్వర్ కలర్లో కూడా కాయిన్స్ ఉంటాయి కదండి. నేను ఇవి తీసుకున్నాను. మీ దగ్గర ఏ కాయిన్స్ ఉన్నా సరే తీసుకోవచ్చండి. అలాగే 1 రూపీ కాయిన్, 2 రూపీస్ కాయిన్స్ కూడా తీసుకున్నాను. మీ దగ్గర ఏ కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ తీసుకోండి. ఇక్కడ నేను 2 రకాలు తీసుకున్నాను. గోల్డ్ కలర్లో వచ్చేసి 5 రూపీస్ కాయిన్స్ తీసుకున్నాను. అలాగే సిల్వర్ కలర్లో వచ్చి 2 రూపీస్ అండ్ 1 రూపీస్ కాయిన్స్ తీసుకున్నాను. మీ దగ్గర ఏవి ఉంటే అవి తీసుకోండి. నేనైతే ఇవి తీసుకున్నాను. అయితే మనము అమ్మవారికి మాలను తయారు చేస్తున్నాము కాబట్టి ఇలానే అయితే మాలను అయితే తయారు చేయకూడదండి. ముందుగా అయితే ఈ కాయిన్స్ని మంచిగా వాష్ చేసుకోవాలి, అంటే శుభ్రంగా కడగాలి. ఒక గిన్నెలో కొంచెం సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ వేసి దానిలో కొంచెం వాటర్ పోసుకొని ఈ కాయిన్స్ అన్నీ ఇందులో వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇలా పెట్టడం వలన కాయిన్స్లో ఉన్న మురికి మొత్తం పోయి షైనీగా వస్తాయి. చూడండి, 5 నిమిషాల తర్వాత వీటిని ఇలాగ కడిగేసుకోవాలి. ఇలా చేత్తో ఇలా రబ్ చేస్తూ ఉంటే వాటిలో కాయిన్స్కు ఉన్న మురికి అంతా వదిలిపోతుందన్నమాట. తర్వాత 1కి 2 సార్లు బాగా కడగండి. ఇలా క్లీన్ చేయటం వలన కాయిన్స్లో ఉన్న మురికి మొత్తం పోయి షైనీగా వస్తాయి. చూడండి, కాయిన్స్ ఎంత బాగా మెరుస్తున్నాయో. ఈ గోల్డ్ కలర్ కాయిన్స్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా మీకు గోల్డ్ కలర్ కాయిన్స్ వస్తే కనుక దాచిపెట్టేసుకోండి. మేము ఇవన్నీ కూడా దాచిపెట్టేసుకున్నవేనండి. నేను ఇలా వచ్చిన కాయిన్స్ అన్నీ కూడా పూజ మందిరంలో ఒక బాక్సులో పెట్టేస్తాను. మేము ఇవన్నీ కూడా స్వామి అమ్మవార్లకే ఉపయోగిస్తామండి. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను. వెండి బంగారం లాగే మెరుస్తున్నాయి చూడండి, చూపిస్తున్నాను మీకు. కాయిన్స్ అయితే రెడీగా ఉన్నాయి కదండి. ఇప్పుడు మాల ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే మొదటి మాలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గోల్డ్ కలర్లో 5 రూపీస్ కాయిన్స్ ఉన్నవి కదండి, ఆ కాయిన్స్ అయితే తీసుకున్నాను.
అలాగే ఒక ఊలు కూడా కావాలి. తర్వాత ఫెవిక్విక్ ఒకటి అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఇలాంటి ఫెవిక్విక్ లేకపోయినా ఫెవికాల్ ఉన్నా సరిపోతుంది. అలాగే ఒక లేస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఒక లైన్ ఇక్కడ డ్రా చేసుకోవాలన్నమాట. ఒక స్కేల్ తీసుకొని ఆ స్కేల్కి ఇలా లైన్గా డ్రా చేయండి. ఎందుకంటే కరెక్ట్గా లైన్ అనేది వస్తుందన్నమాట. లేదు మీ దగ్గర ఏదైనా లైన్ కరెక్ట్గా ఉంటే ఆ లైన్ మీదైనా పెట్టేసుకోవచ్చు. మనం ఇప్పుడు తీసుకున్న కాయిన్స్ అన్నీ కూడా ఇలా లైన్గా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గీసుకున్న ఈ లైన్ పైన కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా లైన్ గీసుకోవటం వలన కాయిన్స్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటాయి. కాయిన్స్ అటు ఇటు జరగకుండా కరెక్ట్గా మాల అనేది వస్తుంది. అయితే ఈ కాయిన్స్ ఎన్ని తీసుకోవాలి సందేశం రావచ్చు. ఎన్నైనా సరే తీసుకోవచ్చండి. ఇన్నే ఉండాలి, ఇన్నే పెట్టాలి అని ఏమీ లేదు. ఎన్ని కాయిన్స్ అయినా సరే మాల తయారు చేసి అమ్మవారికి మీరు వేయవచ్చు. అయితే ఈ కాయిన్స్ని ఎలా పెట్టాలి? బొమ్మ వైపు పెట్టాలా, లేదంటే ఇలా నెంబరు ఉంటుంది అటువైపు పెట్టాలా అంటే ఎటువైపు అయినా పెట్టుకోవచ్చండి. మీకు నచ్చినట్లు పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా లైన్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫెవిబాంబు ఉంది కదండి, ఇది ఈ కాయిన్స్కి చివరి వైపు వేసుకుంటూ రావాలి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న విధంగా వేసుకుంటూ రావాలి. అన్ని కాయిన్స్ని కూడా ఇలా చివరి వైపు గమ్ము వేసుకుంటూ రావాలి. కొంచెం ఎక్కువ వేసుకోండి, మాల అయితే తొందరగా ఊడిపోకుండా మాల అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అయితే ఈ ఫెవిగమ్ముని మొత్తం అన్ని కాయిన్స్కి పెట్టిన తర్వాత ఈ లేస్ ఉంటుంది కదా, ఈ లేస్ని ఇలా ఈ విధంగా గ్లూ పైన అన్ని కాయిన్స్కి అతికించుకోవటమే. ఈ లేస్ కూడా మన బ్లౌజ్కి వేసుకుంటాము కదండి, అలాంటి లేస్ ఏది తీసుకున్నా సరే బాగుంటుంది. ఇక్కడ నేను పెద్ద లేసు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ నేను గోల్డ్ కలర్ లేస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద కాయిన్స్కి ఇలా పెద్దగా ఉన్న లేస్ అయితే అందంగా ఉంటుంది. అలాగే ఈ కాయిన్స్ ఊడిపోకుండా కూడా ఉంటాయి. ఇలా లేస్ పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు అలా వదిలేయండి, గాలికి ఆరిపోతుంది. తర్వాత అప్పుడు దాన్ని తాడు అనేది కట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది మాల అనేది. ఇప్పుడు దీనికి తాడు ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. మన దగ్గర ఊలు ఉంటుంది కదా, ఆ ఊలు తీసుకోవాలి. ఆ ఊలుతో ఈ లేస్ని ఇలా మడిచి పిన్ చేసేసుకోండి. ఇలా పిన్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న ఊలుతో కట్టేసుకుంటే మనకు తాడు అనేది రెడీ అయిపోతుంది. ఈజీగా అమ్మవారి ఫోటోకు కానీ అయ్యగారి కానీ వేయవచ్చు. చూడండి, ఈ మాల అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదండి. ఈ విధంగా చాలా ఈజీగా మాల అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ గోల్డ్ కలర్లో ఈ మాల చాలా అందంగా ఉంది కదండి. చూడండి, చూపిస్తున్నాను ఈ మాల. చూడండి, గోల్డ్ కలర్లో ఈ మాల అయితే చాలా అందంగా ఉంది కదండి. అయితే ఇప్పుడు రెండవ మాల ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే ఇలా ఫస్ట్ మనం ఎలా లైన్స్ గీసుకున్నామో అలాగే ఇలా 2 లైన్స్ గీసేసుకోండి.
అంటే మనకి అటు ఇటు జరిగిపోకుండా కాయిన్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట 2 లైన్స్ గీసుకోవటం వలన. ఇక్కడ నేను 2 రూపీస్ కాయిన్స్ అయితే తీసుకున్నానండి. ఒకదాని మీద ఒక కాయిన్ అలా పెట్టుకుంటూ రావాలి, జరగకుండా. ఇందాక మనం ఒకదాని కింద ఒకటి పెట్టాము, కానీ ఇప్పుడు అలా కాకుండా కాయిన్స్ ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ రావాలి. లైన్గా పెట్టుకుంటూ మనకి ఎంత మాల కావాలో అంతవరకు ఇలా చివరి వరకు కాయిన్స్ పెట్టుకున్న తర్వాత రెండో వైపు కూడా అలాగే ఒకదాని మీద ఒకటి కాయిన్స్ పెట్టుకుంటూ రావాలి. అటు ఇటు కదలకుండా నెమ్మదిగా పెట్టుకుంటూ కాయిన్స్ రావాలి. అది ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ రావాలి. చూడండి, నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ రావాలి. ఇలా అయితే చూడటానికి చాలా బాగుంటుందండి. సిల్వర్తో తయారు చేసినటువంటి కాయిన్స్ మాలలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయండి. ఈ కాసుల మాలని ఎప్పుడెప్పుడు వెయ్యాలంటే శుక్రవారం పూట లక్ష్మీదేవి అమ్మవారికి వెయ్యండి, లేదంటే శనివారం పూట వెంకటేశ్వర స్వామి వారికి వెయ్యండి. అయితే ఇలా వేసిన మాలను ఏమి చేయాలండి అంటే, ఇలా మీరు మాలను వేస్తారు కదండి, ఆ మాలని స్వామివారి అమ్మవారికి వేసి వదిలేయవచ్చండి. లేదంటే ఏదైనా పండగలకి మాల వేసి తర్వాత తీసి దాచిపెట్టేసుకోవచ్చు. తర్వాత ఏదైనా పూజకు మీరు ఈ మాలనైనా వేయవచ్చండి. అయితే ఇలా వేసిన మాలలో డబ్బులు వాడకూడదా అంటే వాడొచ్చండి, పర్వాలేదు. మీకు అవసరమైతేనే వాడండి. లేదంటే మీరు డబ్బులు దాచుకునే ప్లేస్లో కానీ లేదంటే బీరువాలో కానీ దాచిపెట్టేసుకోండి. ఇలా రెండు వైపులా మాలను తయారు చేసుకున్నాము కదండి. ఇప్పుడు ఈ కాయిన్స్ ఎక్కడ ఊడిపోకుండా మళ్ళా ఈ కాయిన్స్ పైన కూడా మళ్ళా ఇంకొకసారి టేప్ అనేది వేసేసుకోండి. ఇలా గనుక చేస్తే అస్సలు కాయిన్స్ అనేవి బయటకు రావన్నమాట. ఎన్ని రోజులైనా సరే ఈ మాల అలాగే ఉంటుంది. అయితే దీనిపైన అతికించేసుకున్న ఈ టేపు కట్ చేసేటప్పుడు ఈ కాయిన్స్ దగ్గరకే కట్ చేసుకోండి. క్రింద ఇంకొక టేపు ఉంది కదా, అది అయితే అలాగే వదిలేసేసుకోండి. ఎందుకంటే మళ్ళా క్రింద కాయిన్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రెండు వైపులా కూడా మాల అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా మాల వి షేపులో వచ్చేటట్లు పెట్టుకొని క్రిందనే టేపు ఉంది కాబట్టి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుంటే అది స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన కూడా ఒక కాయిన్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకొని క్రింద ఉన్న టేపు మళ్ళా దీనిపైకి మడిచి వేయండి. కాయిన్స్ పైకి పెట్టేసుకోండి. ఈ కాయిన్స్ కూడా ఊడకుండా పైకి ఇంకోసారి టేపు వేసేసుకోండి. అయితే కాసులు ప్రసాదించే అమ్మవారికి కాసుల మాలను సమర్పించాలా అని కొంతమంది అడుగుతారు. మనకి అమ్మవారు ఎలాంటి లోటు లేకుండా ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీర్చి మనల్ని సంతోషంగా ఉంచుతుంది. కాబట్టి ఆ అమ్మవారికి ఇలా కాసుల మాలను తయారు చేసి సమర్పించటంలో ఎలాంటి తప్పు లేదు. మీరు అమ్మవారికి కాసుల మాలను సమర్పించాలనుకుంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి.
ఇలా కాసుల మాల తయారు చేసేటప్పుడు ఇలా తాడు కట్టేసుకోకపోతే మాల అంతా కూడా పాడైపోతుంది. తప్పనిసరిగా మీ దగ్గర ఏ తాడు ఉన్నా ఆ తాడుతో ఇలా ముడివేసేసేసుకోండి. చూడండి, రెండవ మాల కూడా రెడీ అయిపోయింది. ఈ మాలకు చందనం కుంకుమతో బొట్టు పెట్టేసుకుంటే ఇంకా అందంగా ఉంటుందండి. ఇక్కడ నేను పెట్టడం లేదు. అమ్మవారికి వేసేటప్పుడు పసుపు కుంకుమలతో లేదంటే చందనం కుంకుమలతో బొట్లు పెడతాను. ఇక్కడ మనం తయారు చేసిన ఈ రెండు మాలలు కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ మాలలు రెండిట్లో కూడా మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, రెండు మాలలు కూడా చాలా అందంగా ఉన్నాయి కదండి. గోల్డ్ కలర్తో సిల్వర్ కలర్తో ఈ మాలలు చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇక్కడ మనం తయారు చేసిన ఈ రెండు మాలలు కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ మాలలు రెండిట్లో మీకు ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మీరు కూడా శ్రావణ మాసంలో ఇలా కాసుల మాలలు తయారు చేసి అమ్మవారికి సమర్పించండి. అలాగే మీకు మాలలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Magical hands and గార్డెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.